ఇక్కడ దర్వాజా ఉంటే ఉత్తర స్థానానికి శుభం. ఇక్కడ లేదు అంటే చాలా వరకు మీకు వివాహాలకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కానీ, అంటే వివాహం కాకుండా ఉండడానికి, మరియు కొంత ఆరోగ్య స్థానాలకు ఈ ఉత్తర స్థానం చాలా వరకు శుభయోగం అని చెప్పవచ్చు. అక్కడ దర్వాజా తూర్పు పెట్టారు అది. ఓకే. ఇప్పుడు ఈ దర్వాజా, ఇక్కడ దర్వాజా కిచెన్ అంటే ఇటు సైడ్ కిచెన్ పర్పస్లో ఒక దర్వాజా పెడుతున్నారు. అంటే ఇక్కడ ఒక కిచెన్ కనుక పెడితే అక్కడ నుంచి ఇటు సైడ్ ఒక సైడ్ పెట్టిన అనుకో సరిపోతుంది. రెండోది మీరు అంటే రెండు దర్వాజాలు ఇంటికి ఉన్నాయి అనేది ఒకటి, మూడు దర్వాజాలు ఉండరాదు, నాలుగు ఉండొచ్చు. అంటే అది అక్కడ దాంతో కలుపుకొని నాలుగు దర్వాజాలు ఉండాలి. నాలుగు దర్వాజాలు, నాలుగు కిటికీలు కానీ రెండు కిటికీలు కానీ ఓకే. సరి సంఖ్యలో ఉండొచ్చు, బేసి సంఖ్యలో ఉండరాదు. మూడు కిటికీలు పెట్టరాదండి స్వామి, నాలుగు కిటికీలు ఉండాలి, నాలుగు దర్వాజాలు ఉండాలి. లేదా నాలుగు దర్వాజాలు రెండు కిటికీలైనా ఓకే. అంతే తప్ప నువ్వు ఈ ఇక్కడ కిటికీ దర్వాజాలు రెండు దర్వాజాలు రెండు ఉన్నాయి, మూడు పెట్టొచ్చా అని అనడం కాదు ఇక్కడ విషయం. ఓకేనా? మీరు ఈ ఉత్తర స్థానం నుంచి బయటికి నడవాల్సి వస్తుంది, అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతే, అదే చెప్తున్నా. ఓకే, ఇటు సైడు ప్లేస్ ఎంత ఉన్నది అంటే ఒక అటు సైడ్ ఒక ఇల్లు రూమ్ వేసారు కదా. ఓకే, అది ఎవరి కోసం? మీ నానమ్మ తాతయ్యల కోసం వేశారు. ఓకే అండి. మరి ఇది ఇల్లు పర్పస్ వేసారు కానీ ఇల్లు కన్నా తక్కువ హైట్లో ఉంది. ఇల్లు కన్నా తక్కువ హైట్లో ఉన్నది. ఇదంతా పొలం మీదేనా అదంతా? తక్కువ హైట్లో ఉండడం అంటే ఇల్లు, మీ ఇల్లును అంటే పైన నైరుతి స్థానాన్ని అనేది తక్కువ హైట్తో ఉన్నది. ఓకే, మనం ఇక్కడ వీళ్ళు ఇదంతా ప్లానింగ్ కదా, ఉప్పులమ్మ తల్లి పర్పస్ మీదేనా? పొత్తులారా? ఇది వాడుకునేది ఎవరు? ఇదంతా ప్లేసెస్ వీళ్ళేనా? ఓకే, ఏదేమైనప్పటికీ ఇంటి స్థాన బలాలు మాత్రం 90% ఓకే ఉన్నది. నార్త్ పర్పస్లో అంటే మనకు ఉత్తరకాండకు ఉంది. తర్వాత ఈ దర్వాజాలు మాత్రమే చాలా మనకు ఆలోచించవలసిన అవకాశం ఉంటుంది. ఇక్కడ మెయిన్ విధానం ఏంటంటే మనకు ఇంటి స్థాన బల విధానంలో కాంటాక్ట్ ఉన్నది దర్వాజా కూడా. ఓకే, మరి ముఖ్యంగా ఉత్తరం మాత్రమే లేకుండా పోవడం వల్లనే ఈ వివాహానికి సంబంధించిన సమస్యలు రావడం అనేది జరుగుతూ ఉంది. అయితే దీనికి మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే ఫస్ట్ ఇక్కడ ఉత్తర ద్వారం నిర్మించుకోవడము, అటు తర్వాత ఈ యొక్క ఇంటి విధానంలోని కూడా ఇది చాలా విధానంగా ఉండడమే కాదు, ఇప్పుడు అక్కడ ఉత్తర స్థానానికి లేకపోవడం వల్ల ఈ తూర్పు స్థానం అనేది మీకు శుభదాయకంగా లేదు. అంటే అదృష్ట యోగ విధానం అనేది సంపత్ కుమార్ కాబట్టి సంపత్ కుమార్కు ఉత్తర స్థానం, శతభిష నక్షత్రం, ఇది కుంభరాశి కావున అది. మరి ముఖ్యంగానైతే ఈ ఇంటి విధానానికి మాత్రం అక్కడ ఎదురుగా అవపడుతుంది చూసినావా ఆ ఇల్లు, మరి మీకన్నా వాళ్ళు అంటే ఆగ్నేయం అనేది మూతపడింది. ఆగ్నేయం అనేది మూతపడింది. ఆ మూత పడిందంటే ఎదురుగా ఉండడం చాలా ఎంత పోటీ అంటే ఇది కొన్ని లక్షల మాట చెప్తున్నాం. ఈ యొక్క ఇల్లుకు మాత్రం ఇది ఇంత పోటీ ఉండడం అనేది మరెక్కడైతే చూడలేదు ఇంత దారుణంగా. ఆగ్నేయం మూతపడిపోయింది కదా స్వామి, మీ మధ్యలో ఎలాంటి ఇగో ఇక్కడ చూడండి, ఈ ప్లేస్కు సంబంధించి ఇల్లు దర్వాజాని టోటల్ మూసేసింది చూడండి. అక్కడ ఆ మూల నుంచి అక్కడ ఉన్నటువంటి దర్వాజా విధానాన్ని మొత్తం మూతేయడం అనేది జరిగింది. కష్టమే ఇట్లా. ఇప్పుడు మీకు ఇంతవరకు ఉంది వాళ్ళకి మధ్యలో మీ మధ్యలో, అంటే ఈ ప్లేస్ వరకు ఉందా? Okay okay okay. అంటే యువతలకి ఒక మూడు ఫీట్లు ఉందన్నమాట. ఓకే. ఇది ఇలా ఉండడం వల్ల చాలా వరకు అయితే ఇబ్బందేనండి. ఎందుకంటే మీకు ఆర్థికంగాను కానీ మీకు కొన్ని శుభకార్య విధానాలు కానీ ఈ ఇల్లును మొత్తం టోటల్ మూసేసింది. ఓకే, ఇది బాట ఉందా? ఎన్ని ఫీట్లు? 5, 5.5. ఓకే, అంటే 6 ఫీట్లు ఉంది. ఓకే ఓకే ఓకే. అంటే ఆగ్నేయ స్థానంలో 6 మీకు ఇక్కడ బాట ఉంది, ప్లస్ ఇటు సైడు వెళ్ళడానికి ఉన్నదంట. ఓకే ఓకే. పొత్తులది. ఇట్లా బండ్లు వెహికల్స్ ఇట్లా వెళ్తాయా? అంటే మీ రెండు ఇండ్ల కోసం. Okay okay okay. అయితే మరి ఇప్పుడు మీరు ఇంకా నేను అనేది ఏంటంటే ఈ ప్లేస్లో కర్ర బాతుకున్నారనుకోండి, ఇక్కడ నుంచి మీరు ఇంకో అక్కడ మీకు అవుపడుతున్నటువంటి అంటే దీని ఎమ్మటి ఒక 3 ఫీట్ల గ్యాప్తోని 5.5 ఫీట్లతోని గ్రీన్ సంబంధించినటువంటి క్లాత్ కట్టండి. అది దాబా హోటల్లో ఉండొచ్చును అలాంటిది కట్టండి. కట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఆ ఇల్లుకు సంబంధించిన సూప్ అనేది మీకు 5.5 ఫీట్లు ఉండనియండి. ఎందుకంటే ఇటు తూర్పు దిశ 5.5 5 ఫీట్లు సరిపోతుంది. అయితే ఇది ఒక ప్లేస్ ఎప్పుడైతే కడుతున్నారో ఈ కట్టేటువంటి విధానంలో మనకు చాలా చక్కగా మనకు ఆ ఇంటి నుంచి మనం దోషాల నుంచి బయటపడ్డాం అనుకో, నెక్స్ట్ మనం దీనికి సంబంధించిన మనకు కొన్ని పనులుగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, ఇది ఎక్కువగా ఈ క్లాత్ అనేది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి దీన్ని మనం నెక్స్ట్ గోడగా చేద్దాం. అంతకన్నా దీంట్లో తదనుపయోగం లేదండి.
ఎందుకంటే ఇంటి స్థాన బలంలో మాత్రం చాలా వరకు బాగుందని చెప్పుకోవచ్చు. నేను మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా మీకు, ఎందుకంటే మీరు ఇదివరకు కూడా ఒక 2-3 ఇయర్స్ క్రితం వచ్చినప్పుడు కూడా మీకు వాస్తు దోషం ఉంది, వాస్తు దోషం ఉంది అని చెప్పడం జరిగింది. వివాహం సంబంధించినటువంటి ఇప్పుడు చూసారా, పెళ్ళికి సంబంధించిన ఈ విధానాలు వల్ల ఎంత ఇబ్బంది అయ్యి అంటే మీకు వచ్చే సంబంధాలు నిలవకపోవడం, తద్వారా ఇప్పుడు నువ్వు ఎన్ని ఎదుర్కొంటున్నావో అర్థమైందా? మీరు మళ్ళీ జాబ్ పర్పస్ చేస్తున్నావు, ఆ జాబ్లో కూడా నీకు సరైనటువంటి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నావు. ఇక ఇక్కడ ఈ దిశలో చూడండి, ఈ దిశలో కూడా చూడు, టోటల్ పడమర స్థానం అనేది కాదు, దక్షిణ స్థానం. ఈ దక్షిణ స్థానం అనేది ఇప్పుడు మనం అక్కడ చూపెట్టిన స్థానానికి ఒక ఫీటు దక్షిణ స్థానం హైట్ ఉండాలి. ఇది పరారు గోడలో ఉండబడినటువంటి విషయం అనమాట. ప్రహరీ గోడకు ఇంత హైట్తో ఉంటేనే మనకు ఖచ్చితంగా ఈ ఇంటికి యోగ బలం అన్నట్టు. అంటే ప్రహరీ గోడలు కూడా కరెక్ట్ కొలత ప్రకారం ఉండాలి అట్లా. కానీ మీరు ఏదో ఇట్లా వీటి ఏమవుతుందిలే ఇల్లు అని చూసుకుంటూ కూర్చుంటే తర్వాత మాత్రం ఫేస్ చేయవలసిందంతా మీరే. అసలు ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇంటి విధానంలో మీరు ఉండడానికి చాలా కష్టపూరితమే ఉంటుంది నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇటు సైడు తమ్మునోళ్ళదే, అటు సైడు.